నమస్తే, welcome to our channel. నేను మీ శాలిని. వైసీపీ హయాంలో పెద్ద స్కామ్ ఏదంటే లిక్కర్ స్కామ్. మరి ముఖ్యంగా చూసుకుంటే లిక్కర్ స్కామ్ ఇప్పటి వరకు అరెస్ట్ అయిన వాళ్ళు ఒక్కరు కూడా సమాధానం చెప్పలేదు. మరి ఇప్పుడు కొత్త కొత్త పేర్లు కూడా వెలుగులోకి వస్తున్నాయి. అయితే ఈ కొత్త పేరు ఐఏఎస్ రజత్ భార్గవ్. ఇక ఈ తర్వాత ఇంకా మళ్ళీ కొత్త పేర్లు వచ్చే అవకాశం ఉందా? ఏం జరగబోతుంది లిక్కర్ స్కామ్ సంబంధించి? అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమ్మరావు గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలన్నీ తెలుసుకుందాం. నమస్కారం సార్. సార్, లిక్కర్ స్కామ్ సంబంధించి ఇప్పటికే ఉన్న వాళ్ళు ఎవరు సిట్ అధికారులు అయితే ఎవరికొక్కరు కూడా సమాధానం చెప్పట్లేదు. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు కొత్త పేర్లు కూడా వెలుగులోకి వస్తున్నాయి. ఇంకా వచ్చే అవకాశం ఉందంటారా? ఏమంటారు సార్ దీని మీద?
ఒక్కొక్కళ్ళని అదుపులో తీసుకున్న తర్వాత కొత్త కొత్త పేర్లన్నీ మనం ఇప్పుడు ఐఏఎస్కి సంబంధించి రజిత భార్గవ్ అనే వ్యక్తి పేరు బయటకు వచ్చింది. ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి రూపకల్పన చేసిన విధానం కాడి నుంచి ముడుపులు ఎట్లా తీసుకోవాలి ఏంటి అనే దాని మీద అతను కూడా ముడుపులు తీసుకొని చూసి చూడనట్టు వదిలేసేయటం వల్లే మద్యం కుంభకోణం ఇలా జరిగిందని చెప్పని ఇప్పుడు సరికొత్తగా వీళ్ళందరితో పాటు ఎవరైతే raj kasireddy మొదటి ముద్దాయిగా పెట్టారు, ఆ తర్వాత సజ్జల శ్రీధర్ రెడ్డి, మరి చాణక్య వాళ్ళ మనుషులు కావచ్చు, లేదా ధనుంజయ రెడ్డి కావచ్చు, లేదంటే కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, బాలాజీ గోవిందప్ప కావచ్చు, మన chevireddy bhaskar reddy కావచ్చు, మిథున్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కూడా విజయసాయి రెడ్డి, వీళ్ళందరూ కూడా ఈ పాపంలో వీళ్ళందరూ భాగస్వాములు ఉన్నారు. అందుట్లో అనుమానమే లేదు. కుంభకోణానికి సంబంధించి కూడా వీళ్ళ అనుమానాలు ఉన్నాయని చెప్పని ఇప్పుడు ఎవరైతే విచారణ సంస్థలు వీళ్ళ పేర్లన్నీ జరుస్తూ ఉన్నాయి. సరే, విచారణలో ఇందుట్లో ఎంతమంది దోషులు అవుతారు, ఎంతమంది నిర్దోషులు అవుతారు అనేది సాక్ష్యాధారాలని న్యాయస్థానం ముందు ఈ విచారణ సంస్థలు పెట్టేదాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. కాకపోతే ఇప్పటివరకైతే మాత్రం చాలా చక్కగా వేగవంతంగా ఒక్కొక్క అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించి అందుట్లో బాధ్యులైన వాళ్ళందరిని కూడా ఇందుట్లో పొందుపరుస్తూ ఉన్నారు. ఎవరైతే లబ్ధి పొందారు, ఎవరు రూపకల్పన చేశారు, అంతిమ లబ్ధిదారుడు జగన్మోహన్ రెడ్డికి ఏ విధంగా చేరవేశారు, ఇందుట్లో ఎవరెవరు పాత్రదారులు, వాళ్ళ యొక్క ప్రమేయం ఏంటి, ఎంతవరకు వాళ్ళు బాధ్యత నిర్వహించారు, ఈ డబ్బుల్ని ఎన్నికలకు ఏ విధంగా ఉపయోగించారు, ఇన్ని విషయాలు కూడా ఈరోజు క్షుణ్ణంగా వాళ్ళు తీసుకుని వచ్చారు విచారణ సంస్థ అధికారులు. నిజంగా అభినందనీయం. ఇప్పుడు రజత్ భార్గవ్ పేరు ఎప్పుడైతే బయటకు వచ్చిందో మీరు అన్నట్టు ఇంకా ఎన్ని పేర్లు ఉంటాయి అనేది ఇక దాదాపు చివరి దశకు వచ్చిందని అయితే నేను భావిస్తున్నా. ఈ తర్వాత మిథున్ రెడ్డి కావచ్చు, లేకపోతే మోహిత్ రెడ్డి కావచ్చు, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి కావచ్చు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి కావచ్చు. మధ్యలో ఈయన కొత్తగా వచ్చారా అనేది కాదు, గతం నుంచి కూడా ఉంది. కాబట్టి ఈరోజు అతను బయటకు తీసుకుని వచ్చారు. రేపో ఎప్పుడో విచారణకు రమ్మని చెప్పని పిలుపు కూడా ఉంది.
కాబట్టి ఆయన వచ్చి ఏం చెబుతాడు అంటే నిస్సందేహంగా ఏమీ చెప్పడు. అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు, మీరు గుర్తుపెట్టుకోండి. అందరికీ చక్కగా శిక్షణ ఇచ్చి ఒక ప్రణాళికబద్ధంగానే వాళ్ళు ముందుకెళ్తున్నారు. అట్లానే వాళ్ళు వచ్చి ఇక్కడ నటిస్తూ ఉన్నారు, జీవిస్తున్నారు, నటిస్తాం కంటే కూడా జీవిస్తూ ఉన్నారు. కాబట్టి ఎన్ని ప్రశ్నలు అడిగినా ఎన్ని ముందు పెట్టినా మాకు తెలియదు, గుర్తు లేదు, మర్చిపోయాం, ఇదే చెప్పుకుంటా ముందుకెళ్తున్నారు. కాబట్టి వీళ్ళ ద్వారా వాస్తవాలు బయటకు వస్తాయని అయితే నేనైతే భావించట్లేదు. కానీ దానికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయి. ఈ ధనము వీటికి సంబంధించిన సాక్ష్యాధారాలన్నీ బయటకు వస్తున్నాయి. సాంకేతిక పరిజ్ఞానాన్ని అందుబాటులో తీసుకొచ్చి ఈ కార్యక్రమం జరిగినప్పటి నుంచి కూడా ఎవరెవరు దీంట్లో పాలు పంచుకున్నారు, ఆ ధనాన్ని ఎలా తీసుకెళ్లారు, ఎవరెవరికి అందజేశారు, ఆ దొరికినటువంటి 8,30,00,000 రూపాయల ధనాన్ని ఏదైతే తెలంగాణ నుంచి తరలిస్తున్నప్పుడు జగ్గయ్యపేట దగ్గర దాన్ని అదుపులో తీసుకున్నారో ఇవన్నీ కూడా ఈరోజు ఆధారాలు కనపడుతున్నాయి. కాబట్టి మిగిలిన ధనం ఎక్కడికి వెళ్ళింది, వీళ్ళ దగ్గర నుంచి తీసుకున్న మిగిలిన ధనం ఎక్కడికి వెళ్ళింది, ఇవన్నీ కూడా ఈ విచారణ సంస్థలు వాళ్ళ దగ్గర స్పష్టంగా ఉండయని అయితే నేను భావిస్తున్నాను. ఆ విధంగానే ముందుకెళ్తున్నారు. లేకుంటే raj kasireddy అనే వ్యక్తి పేరు మార్చుకొని విదేశాలకు వెళ్ళాలనుకుంటే వీళ్ళు ఎలా కనిపెట్టగలిగారు అంటే చాలా లోతుగా వీళ్ళు వెళ్తున్నారు. వాళ్ళ దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయని మాత్రం మనం స్పష్టంగా భావించాలి. దాన్ని బట్టే నిన్న chevireddy bhaskar reddy కూడా ఇష్టారీతిగా వాళ్ళని మాట్లాడటం కూడా చూసాం మనం. ఇంకా బెదిరిస్తూనే ఉన్నారు వాళ్ళు. కాబట్టి ఇవన్నీ కూడా రేపొద్దున న్యాయస్థానం ముందు పెట్టినప్పుడు న్యాయస్థానం కూడా సాక్ష్యాలు ఆధారాలు మాత్రమే పరిగణలో తీసుకుంటుంది. అందుట్లో వాళ్ళకి తెలిసినా జరుగుతున్న వాస్తవాలు కళ్ళ ముందు కనపడుతున్నా సాక్ష్యాధారాలు లేనిది ఏ విధంగానూ న్యాయస్థానం ముందుకెళ్ళదు. కాబట్టి ఇప్పటి వరకు జరిగినటువంటి సంఘటనలన్నీ పొందుపరిచి ఇదిగో వీళ్ళ పాత్ర ఇది, వీళ్ళ ప్రమేయం ఇది, లబ్ధి పొందిన వాళ్ళు వీళ్ళు, ఆ ధనాన్ని ఇక్కడి నుంచి పలానా చాటికి వీళ్ళు తరలించారు, ఇంతమంది ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులకి chevireddy bhaskar reddy ద్వారా అందింది, వాళ్ళ అనుచరుల ద్వారా అందింది. ఈ మదన్ రెడ్డి అనే వ్యక్తి వాళ్ళ అంటే రక్షకుడుగా ఉన్నటువంటి వ్యక్తి చెవిరెడ్డికి అతను చాలా మొండిగా అలాగే ఈ ప్రభుత్వం మీద విచారణ అధికారుల మీద కూడా ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. కాబట్టి విచారణ అధికారులు కూడా ఏమాత్రం వెనక్కి తగ్గకుండా మీరు కూడా విచారణ చేయండి అని చెప్పని డీజీపీ గారికి కూడా చెప్పడం కూడా జరిగింది. కాబట్టి అక్కడ కూడా అతను దొరికిపోయాడు. కాబట్టి ఇవన్నీ కూడా కళ్ళ ముందు కనపడుతున్నాయి. ప్రజలకు తెలుసు, ప్రభుత్వానికి తెలుసు, న్యాయమూర్తులకి తెలుసు. కానీ ఆధారాలే కదా కావాల్సింది.
ఆధారాల కోసం వీళ్ళు ఈ ప్రయత్నం చేస్తున్నారు. చాలా వరకు వీళ్ళు ఆధారాలు సేకరించారు. మిగిలిన వాళ్ళు వీళ్ళు ఎటు చూడట్లేదు కాబట్టి న్యాయస్థానం దాన్ని కూడా పరిగణలో తీసుకొని వీళ్ళు పొందుపరిచినటువంటి ఆధారాలను పరిగణలో తీసుకొని దోషులు ఎవరో తెలుస్తారని అయితే నేనైతే భావిస్తున్నాను.
సార్, రేపటికి విచారణకు రమ్మన్నారు రజత్ భార్గవ్ని. సో ఈ 2 డేస్లోని ఈ రోజు రేపటి ఈ లోపే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డితో మాట్లాడే అవకాశం ఉంటుందా, లేకపోతే సిట్ అధికారుల్లో ఏమన్నా సమాధానం చెప్పే అవకాశం ఉందంటావా, లేదంటే జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పే అవకాశం కూడా ఉందంటారు, ఏమంటారు సార్?
జగన్మోహన్ రెడ్డి పేరు చెబుతాడని మీరు మర్చిపోండి. ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు ఎవరు ఆ పేరు చెప్పరు. అంతిమంగా అతనే లబ్ధిదారుడు సంగతి తెలిసినా కూడా నాకు తెలిసి ఇది chevireddy bhaskar reddy, ఆ తర్వాత మిథున్ రెడ్డి, వీళ్ళు వాళ్ళ మీద వేసుకోవడానికైనా సిద్ధపడతారు. జగన్మోహన్ రెడ్డిని రక్షించడానికి వాళ్ళు ఎంతదూరమైనా వెళ్తారు, అంతవరకు నేను చెప్పగలను. కానీ ఇప్పుడు ఏదైతే వీళ్ళ దగ్గరకు 3,500 కోట్ల రూపాయలు చేరింది అంటే మామూలుగా వీళ్ళ లెక్క ప్రకారం అది 50-60 వేల కోట్ల రూపాయలు ఉంటుందని చెప్పని ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. మరి మిగిలిన ఈ 3,500 కోట్ల రూపాయలైనా ఎక్కడ వినియోగించారు, దేనికి వినియోగించారు అనేది కూడా లెక్కలు చెప్పాలి కదా రేపు వాళ్ళు. మేమంటే కుదరదుగా, ఆ విషయంలో దొరికిపోతారు కాబట్టి. రెండోది, ముంబై నుంచి బంగారం రూపేణా కూడా వాళ్ళకి అందిందంటున్నారు కాబట్టి ఆ బంగారం ఎక్కడికి వెళ్ళింది, ఇవన్నీ రేపు పొద్దున్న లెక్కలు అడుగుతారు కాబట్టి చెప్పకపోయినా కూడా దోషులు వీళ్ళు అవుతారు, వాళ్ళ మీద వేసుకోవడానికి సిద్ధపడతారు. ఆ విధంగా ముందుకెళ్తారని అయితే నేను భావిస్తున్నాను. కాకపోతే జగన్మోహన్ రెడ్డికి దగ్గరికి చేరిని అంటానికి చాలా ఆధారాలు ఉన్నాయని చెప్పని ఈరోజు ఎవరైతే విచారణ అధికారులు చెబుతున్నారో దాన్ని ఆధారంగా చేసుకుని అప్పుడు అవి గనక న్యాయస్థానం నమ్మితే జగన్మోహన్ రెడ్డిని అదుపులో తీసుకుంటారని అయితే నేను భావిస్తున్నాను.
మరి ఇంకా కొత్త పేర్లు వచ్చే అవకాశం ఉందంటారా సార్?
ఇంకా దాదాపు ఇక లేనట్టే, చివరి దశకి చేరింది. విచారణ కూడా వేగవంతంగా చేసుకుంటున్నారు కాబట్టి చివరి దశకి చేరింది కాబట్టి ఇంకా 2-3 నెలలు సమయం కూడా పట్టదు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళటానికనైతే నేను భావిస్తున్నాను.
Thank you sir.